అందరికీ నమస్కారం. Welcome to my channel. This is doctor R B Sudha. ఇప్పుడు మనం మాట్లాడబోయేది జూలై నెల ఫలితాలు. జూలై రెండు వేల ఇరవై ఐదులో ద్వాదశ రాసుల వారికి ఎలా ఉందో చూద్దాము. అందుకన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము, గోచారం మాట్లాడుకోవాలి. సో గోచార రీత్యా ఏ గ్రహాలు ఎక్కడున్నాయో చూద్దాం. అలాగే వాటి జనరల్ పరిహారాలు కూడా ఫస్ట్ చూద్దాం అన్నమాట. ఫస్ట్ మనం మాట్లాడుకోబోయేది శనీశ్వరుడు గురించి. శనీశ్వరుడు మనకి ప్రస్తుతం మీనరాశిలో ఉన్నారు. ఆయన కూడా వక్రిస్తున్నారు. థర్టీన్త్ జూలైకి వక్రిస్తున్నారు అనమాట. ఆయన ఈ నెలంతా ఇందులోనే ఉంటారు. మనకు తెలుసు, రెండున్నర ఏళ్ళు ఒక రాశిలో ఉంటారు శనీశ్వరుడు. సో ఏల్నాటి శని మనకి ప్రభావం కానీ ఏల్నాటి శని ఎవరెవరికి ఉందో మనం చూద్దాము. ఫస్ట్ మేషరాశి వాళ్ళకి స్టార్ట్ అయింది. అండ్ ఆల్సో మనకి మీనరాశి వాళ్ళకి రెండో ఘట్టంలో ఉంది. కుంభరాశి వాళ్ళకి మూడో ఘట్టంలో ఉందన్నమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయేది మనకి శుక్రుడు అనమాట. శుక్రుడేమో ప్రస్తుతం ఏంటంటే మనకు వృషభంలో ఉన్నారు. ఆయనేమో ట్వంటీ సిక్స్త్ జూలైకి మిథునానికి వెళ్తున్నారనమాట. మనకి మిథునంలో ఏంటంటే జూపిటర్ అలాగే సన్ అంటే సూర్య భగవాన్ కూడా ఉన్నారు. సో ప్రస్తుతం జూపిటర్ ఏంటంటే కంబషన్ స్టేజ్లో ఉన్నారు. ఆయన జూలై టెన్త్ కంబషన్ నుంచి బయటకు వస్తున్నారు. అంటే కొంచెం స్తంభించిపోయి ఉన్నారనమాట. ఆయన కొంచెం బయటకు వస్తున్నారు జూలై టెన్త్కి. So most of the blessings అంటే తులారాశి వాళ్ళకి బ్లెస్డ్ పీపుల్ అని చెప్పచ్చు. అలాగే మిథున రాశి వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పచ్చు జూలై టెన్త్ తర్వాత. అలాగే కుంభరాశి వాళ్ళకు కూడా కొంతవరకు బాగుంటుందని చెప్పచ్చు అనమాట. అలాగే మనం చూసాము అంటే సూర్యగ్రహం మనకి జూలై సిక్స్టీన్త్కి కర్కాటక రాశికి వెళ్తున్నారనమాట. అండ్ ఆల్సో కర్కంలో ప్రస్తుతం ఉన్నది ఏంటంటే మనకి బుధుడు ఉన్నారు. బుధుడేమో మనకి మే సిక్స్టీన్త్కి సిక్స్టీన్త్ కాదు ఎయిటీన్త్కి వక్రిస్తున్నారు, రిట్రోగ్రేషన్కి వెళ్తున్నారు అనమాట. అండ్ ప్రస్తుతం మనకి మార్స్ అలాగే కేతు మనకి సింహంలో ఉన్నారు. రాహు ఏమో కుంభంలో ఉన్నారు. మార్స్ అంటే కుజగ్రహం కూడా ఏంటంటే ట్వంటీ ఎయిత్ జూలైకి మనకి కన్యా రాశికి వస్తున్నారనమాట. ఇవి గ్రహస్థితులు ఈ నెలకి. అలాగే మనం చూసాము అంటే జనరల్ పరిహారాలు ఎప్పుడైనా నేను చెప్తూ ఉంటాను. నవగ్రహ స్తోత్రాలు, నవ నవగ్రహ పూజలు చేసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే స్తోత్రం చదువుకోవడం ఎప్పటికీ మంచిదే. సన్ మూమెంట్ ఎవ్రీ మంత్ ఉంటుంది కనుక తప్పక మీరేంటంటే సన్కి అర్ఘ్యం ఇవ్వడం కానీ అలాగే ఆదిత్య హృదయం చదువుకోవడం కానీ చాలా మంచిది. మనం ఎప్పటికైనా ఈ పాజిటివ్ అంటే ఈ పూజలు కానీ లేకపోతే ఒక రెమెడియల్ మెషర్స్ కానీ ఎందుకు చెప్తాము అంటే పాజిటివ్గా మిమ్మల్ని తీసుకంటే పాజిటివ్ దిశలో తీసుకెళ్ళడానికి మనం చెప్తూ ఉంటాము. ఎందుకంటే ఎప్పటికైనా సరే మనకి పాజిటివ్గా ఉంటే పాజిటివిటీ మనకి పెరుగుతుంది, మన లైఫ్లో కూడా మంచి ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలాగే లైఫ్ని పీస్ఫుల్గా లీడ్ చేయడానికి మనకి రెమెడియల్ మెషర్స్ కింద మనం తీసుకోవచ్చు అనమాట.
అలాగే మనం ఒక జపం చేసినా కానీ, లేకపోతే ఒక పూజ చేసినా కానీ, లేకపోతే ఏంటంటే ఇంట్లోనే ఒక చిన్న పూజ చేసినా కానీ, లేకపోతే దేవుణ్ణి పొద్దున్నే లేచి తలుచుకున్నా కానీ తప్పక మనకి ఆయన బ్లెస్సింగ్స్ అంటే యూనివర్స్ బ్లెస్సింగ్స్ మనకి ఎప్పటికైనా ఉంటాయి అన్నమాట. అండ్ ఆల్సో అందరూ కలిసి చేశారు అనుకుంటే కనుక మన కమ్యూనిటీ కానీ, ఈ దేశం కానీ, లేకపోతే ఈ లోకం కానీ ఎలివేట్ చేయడానికి పాజిటివ్ ఎనర్జీ పైనుంచి మనకి యూనివర్స్ నుంచి రావడానికి మనకి ఆస్కారం ఉంటుందన్నమాట. అందుకని ఎప్పటికైనా రెమెడియల్ మెషర్స్ నిత్యం చేయమని చెప్తూ ఉంటాము. అలాగే చాలామంది ఏంటంటే శక్తి పూజలు చేస్తూ ఉంటారు. శక్తి పూజలు చేసే వాళ్ళకి నిత్యం చేసుకోండి, దాంతోపాటు ఈ పూజలు కూడా మనం చిన్న చెప్పేవి చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకుంటే మీకే మంచిది. ఎందుకంటే రాశి వారీగా మనం చూసాము అంటే కనుక గ్రహస్థితులు నెల నెల మారుతూనే ఉంటాయి. అలాగే మనం చూసామంటే ఈ చంద్రుడు చంద్రుడు రెండు రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు. సో చంద్రుడిది మనం ఎక్కువ తీసుకోవట్లేదు. ఎప్పటికైనా చూసారంటే మీరు జాతక రీత్యా మనం రెమెడియల్ మెషర్స్ చెప్పడం అనేది కొంచెం ఏంటంటే కరెక్ట్గా ఉంటుంది, కొంచెం కాదు అబ్సల్యూట్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే జాతకం చూసిన తర్వాత, ఎందుకంటే లగ్నం వస్తుంది, అలాగే రాశి వస్తుంది, మిగతా ప్లానెట్స్ అన్నీ కూడా మనకి వస్తాయి అన్నమాట. ఇదేంటంటే మన నెలకి మాట్లాడుకుంటున్నాం అండ్ షార్ట్ టర్మ్ ఇది. సో తప్పక పరిహారాలు మీకు కరెక్ట్గా కావాలి. అలాగే ఏంటంటే మీ లైఫ్లో ఇంకా పాజిటివిటీ పెరగాలి, మంచి కార్యక్రమాలు అంటే ఏంటంటే మీ లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలి అన్నప్పుడు జాతకం చూపించుకుని పరిహారాలు చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకు ఇంపార్టెంట్ అని కూడా నేను ఇందాక వివరించున్నాను. సో ఎప్పటికైనా సరే గ్రహస్థితులు మీ జాతక రీత్యా చూసినప్పుడు మాకు కూడా అర్థమవుతుంది ఎట్లా ఉంటుందని. ఇవన్నీ మనం చెప్పేది జనరల్ ప్రెడిక్షన్సే. సో జనరల్ ప్రెడిక్షన్స్ చెప్పినప్పుడు ఏంటంటే మిశ్రమం అవుతుంది. మిశ్రమం అంటే మనకి బ్యాలెన్స్ అవుతుంది. కొన్ని కరెక్ట్గా ఉంటే కొన్ని కరెక్ట్గా ఉండదు. ఎందుకంటే రాశి పట్టి చాలామంది ఈ రాశిలో పుట్టిన వాళ్ళు ఉంటారు. నక్షత్రాలు కూడా ఒక్కొక్క రాశికి రెండు రెండున్నర ఉంటాయి అన్నమాట. అంటే ఏంటి, తొమ్మిది పాదాలు అనుకుందాము. సో తప్పక ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. సో ఒక్కొక్క రాశి వారిగానే మనం మాట్లాడుకుంటున్నాం కనుక తప్పక జాతక రీత్యా పరిహారాలు చేయడం కానీ సొల్యూషన్ తీసుకోవడం కానీ చాలా మంచిది. సో తప్పక జాతకం మీరు పరిశీలించుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలా ఈమెయిల్ ఐడికి సంప్రదించవచ్చు. మా అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు తీసుకోవచ్చు, ఎంతసేపు ఉంటుంది, ఏమిటి, ఏం చేయాలి, ఏం రెమెడియల్ మెషర్స్ చేయాలి, ఎలా చేయాలి, మీకు తెలియకపోతే పూజారులు కూడా ఉన్నారు మన దగ్గర, ఏం పూజలు చేయాలి వాళ్ళ చేత చేయించుకోవచ్చు. అలాగే ఏ జాతి రత్నం వేసుకోవాలి అని చెప్పడం కూడా జరుగుతుందన్నమాట. ఎప్పటికైనా సరే ఒక జపం చేయడం కానీ, జపం అంటే ఏంటి, కంటిన్యూస్గా మనం దేవుణ్ణి తలుచుకోవడమే ఒక జపం అనుకుందాము. సో జపం చేసిన వాళ్ళకి కానీ లేకపోతే శాక్త పూజలు చేసిన వాళ్ళకి కానీ తప్పక ఏంటంటే life to a certain extent ఏంటంటే పాజిటివ్గా ఉంటుంది వాళ్ళకి.
ఏదైనా వచ్చినా కూడా, కష్టం వచ్చినా కూడా వాళ్ళ ఏంటంటే మనస్తత్వం అనేది, మెంటల్ యాప్టిట్యూడ్ అనేది, మెంటల్ స్ట్రెంగ్త్ అనేది ఎక్కువ ఉంటుంది కనుక ఈజీగా వాళ్ళకి లైఫ్ అనేది సాగుతూ ఉంటుంది. తప్పక హ్యాపీనెస్ కూడా వాళ్ళకి చేకూరుతుంది అనమాట. ఇవన్నీ మనం చేసుకోవచ్చు. ఏమేం చేయాలి ద్వాదశ రాశి వారికి జూలైలో రెమెడియల్ మెషర్స్ అండ్ ఆల్సో ఏంటంటే ఎలా ఉన్నాయి ఈ రాశుల వారికి అనేది చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు మనం మాట్లాడబోయేది సింహరాశి వాళ్ళ గురించి అన్నమాట. సింహరాశి వాళ్ళకి మనకి తెలుసు మార్స్ అండ్ కేతు ఇదే రాశిలో ఉన్నారు. అలాగే మెర్కురీ కూడా మనకి రిట్రోగ్రేషన్కి వెళ్తున్నారు. సెకండ్ అండ్ లెవెన్త్ లార్డ్ రిట్రోగ్రేషన్కి వెళ్తున్నారు, ఎక్కడ పన్నెండో ఇంట్లో. సో తప్పక వీళ్ళకి ఏంటంటే కొంతవరకు ఖర్చులు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఆల్సో వీళ్ళకి కూడా సూచన ఏంటంటే హెల్త్ కాపాడుకోండి అనేది సూచన. హెల్త్ రీత్యా చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా తప్పక స్పెషలిస్ట్ని సంప్రదించడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే ఖర్చు పెట్టడం చాలా ఎక్కువ ఉంది. పిల్లల మీద ఖర్చు పెట్టడం కూడా చాలా ఎక్కువ కనిపిస్తుంది అనమాట. కానీ ఎవరైనా ఫారిన్ వాళ్ళతో అంటే ఆన్లైన్ బిజినెస్ చేసేవాళ్ళు కానీ, లేకపోతే కన్సల్టెన్సీ చేసేవాళ్ళు కానీ, లేకపోతే ఆన్లైన్ పార్ట్నర్స్, ఆన్లైన్ అంటే ఫారిన్ పార్ట్నర్స్ ఉన్న వాళ్ళకి కానీ తప్పక చాలా బాగుంటుంది, విస్తరిస్తుంది అనే చెప్పాలి. ఎందుకంటే మనం చూసామంటే లెవెన్త్లో జూపిటర్ సంచారం జరుగుతోంది, ఆయన కూడా కంబషన్ నుంచి బయటకు వస్తున్నారు. సో తప్పక చాలా బాగుంటుంది. And also second half of this month ఏంటంటే మనకి సన్ కూడా పన్నెండో ఇంట్లోకి వస్తున్నారు కనుక తప్పక ఖర్చులు అనేవి చాలా అధికం. ఆపర్చునిటీస్ చాలా వస్తాయి, కెరియర్ పాత్లో బాగుంటుంది. కానీ దాంపత్య జీవితంలో కొన్ని డిస్టర్బెన్సెస్ అనేవి చ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో ఎప్పుడు ఎక్కువ ఈగో క్లాషెస్కి వెళ్లకుండా కొంచెం శాంతంగా పేషెన్స్గా ఉండడం అనేది వీళ్ళకి సూచన అన్నమాట. అలాగే ఈ రాశిలో ఉన్న వాళ్ళ బిజినెస్ పీపుల్కి మాత్రం చాలా బాగుంటుంది. మంచి మంచి కార్యక్రమాలు చేయడం కానీ, లేకపోతే పార్ట్నర్షిప్ బిజినెస్లో కానీ ముందుకెళ్ళడం కానీ వీళ్ళకి కనిపిస్తుంది అనమాట. ఎస్పెషలీ ఆన్లైన్ పార్ట్నర్స్ అంటే ఫారిన్ పార్ట్నర్స్ కానీ, లేకపోతే ఇంకా ఎక్స్ట్రా పనిచేయడం, ఆన్లైన్ బిజినెస్ వేరే చేయడం కానీ కనిపిస్తోంది కనుక తప్పక రాబడి అనేది సడన్గా రాబడి అనేది వస్తుంది. ఆపర్చునిటీస్ కూడా చాలా వస్తాయి. అలాగే ఉన్నత వ్యక్తుల పరిచయం వస్తుంది, వాళ్ళ మూలాన్ని పైకి వెళ్ళడం అనేది మనకి కనిపిస్తోంది అనమాట. కానీ అష్టమ శని ప్రభావం కూడా ఉంది కనుక తప్పక కొన్ని డిస్టర్బెన్సెస్ అనేవి సింహరాశి వాళ్ళకు కూడా ఈ నెలంతా కనిపిస్తున్నాయి అన్నమాట. అదొకటి కాకుండా towards end of this month Mars అంటే కుజుడేమో మనకి రెండో ఇంటికి వెళ్తున్నారు, కన్యాకి వెళ్తున్నారు. సో ఆ టైంలో కొంతవరకు వీళ్ళకి బాగానే ఉంటుందన్నమాట. భాగ్యం కూడా డెవలప్ అవుతుంది, ఫైనాన్షియల్ స్టేటస్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో తప్పక ఏంటంటే వీళ్ళు కూడా పరిహారాలు చేయవలసిందే. అండ్ ఆల్సో మనం చూసామంటే ఈ రాశిలో వాళ్ళు ఉన్న పిల్లలకి కూడా బాగానే ఉంటుంది, కానీ వాళ్ళ మీద ఖర్చు పెట్టడం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళని దారి చూపిస్తారు. అండ్ ఆల్సో స్టూడెంట్స్కి దూరపు దేశం వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకున్న వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. ట్రావెలింగ్ కూడా షార్ట్ టర్మ్ ట్రావెల్ కొంచెం ఎక్కువే ఉంటుంది. దాని మూలాన్ని శ్రమ అనేది చాలా అధికం అనేది కనిపిస్తోంది.
ట్రావెల్ ప్లానింగ్ కూడా చేసుకుంటారు ఈ నెలలో. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఈ నెలంతా కొంతవరకు మిశ్రమ ఫలితాలు సింహరాశికి ఘోషిస్తున్నాయి. హెల్త్ మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. అండ్ ఆల్సో పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక సన్కి అంటే సన్ గాడ్కి, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం, అలాగే మనం చూసామంటే ఆదిత్య హృదయం చదువుకోవడం. ఎందుకంటే హెల్త్కి మనం ఎప్పుడు ఎక్కువ ఆదిత్య హృదయం చెప్తూ ఉంటాము. ఆదిత్య హృదయం చదువుకోవడం. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఒక సాఫ్రాన్ గుంట ఫ్లాగ్ అయినా సరే గుడ్డ అయినా సరే ఇంటి దగ్గర పెట్టుకోవడం, దేవుడి దగ్గర పెట్టుకోవడం, అలాగే పూజించడం అనేది మంచిది. అండ్ ఆల్సో మనం చూసామంటే సింధూరం పెట్టుకోవడం మంచిదన్నమాట. ఆరెంజిష్ కలర్ ఉంటుంది కనుక సింధూరం పెట్టుకోవడం మంచిది. అలాగే ప్లాంట్స్ పెంచుకోవడం, ఏవైనా సరే చెట్లు, ఇంట్లో చెట్లు కానీ ప్లాంట్స్ కానీ పెంచుకోవడం, చిన్న చిన్నవి కానీ పెంచుకొని నీళ్లు పోయడం అనేది చాలా మంచిదన్నమాట. ఇవన్నీ చేసుకుంటూ ఉంటే వీళ్ళకి ఇంకా బాగుంటుంది.